హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే ధృతిగాడి సెకండ్ బర్త్డే. అప్పుడే చిట్టి తల్లికి టూ ఇయర్స్. ఇంకా పొద్దున్నే గుడికి వెళ్ళేసి వచ్చాము. నవరాత్రులు కదా, మంచిగా దుర్గామాతని దర్శనం చేసుకొని వచ్చాము. ఇంకా వచ్చిన తర్వాత అయితే ఆఫ్టర్నూనే డెకరేషన్ చేసుకుంటున్నాము ఇంట్లోనే సింపుల్గా. అసలు మేము కేక్ ఒకటే కట్ చేపించుకుందాం అనుకున్నాము, కాకపోతే వాళ్ళ పిన్ని అయితే డ్రెస్ కొనిచ్చింది. ఇంకా వాళ్ళ మామ ఇంకా నేనే తెస్తాను కేక్ తెచ్చిండు. ఇంకా మేమైతే ఏం లేదు ఈసారి. ఇంకా వాళ్ళే వచ్చి బెలూన్స్ అన్నీ కొట్టి డెకరేషన్ చేస్తున్నారు. మేము ఏదో ఇంట్లో చేసుకుందాం అనుకున్నాం, కానీ ఇంకా వాళ్ళు వచ్చినారు కదా అనేసి మళ్ళీ వాళ్ళు ఊరికి వెళ్తారంట ఈవినింగ్, అందుకని ఆఫ్టర్నూనే బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నాము. ఇంకా ఇవన్నీ చూసే మా ధృతిగాడికి అయితే పండగే పండుగ. ఇంకా బెలూన్స్ అన్నిటితోటి ఆడుకోవడం స్టార్ట్ చేసింది. ఇంకా ధృతి అయితే వినాయక చవితి అప్పుడు పుట్టింది, కానీ సెకండ్ బర్త్డే వచ్చేసి నవరాత్రుల్లో వచ్చింది. ఇంకా ఇక్కడ మా వారైతే తన పాప కోసం డెకరేషన్ చూడండి ఎలా చేస్తున్నాడు. ఈ హ్యాపీ బర్త్డే అయితే ఇంత ముందుదే అనమాట, ఇంట్లోదే. లో స్కై బ్లూ కలర్ డెకరేషన్ ఒకటి కొనుక్కొచ్చాడు ఈసారి. ఇంకా బెలూన్స్ అన్నీ ఇలా డెకరేషన్ అంటే మేము అనుకున్నది ఒకటి, ఇక్కడ అయ్యింది ఒకటి. మేము తిక్కు కలర్ అనుకున్నాం, కానీ ఆ బెలూన్స్ ఊదినాక అవి లైట్ పింక్ కలర్ వచ్చినాయి అనమాట. అయినా ఏం పర్లేదులే, ఇంకా ఏదైనా సరే ఇంట్లో చేసుకుంటే మన చేతులతో చేసుకుంటే ఆ తృప్తి వేరు. ఇంకా మన పాప కోసం మనమే కష్టపడాలి కదా. ఇంకా ఇక్కడ డెకరేషన్ చేస్తుంటే మా ధృతమ్మ అయితే మంచిగా బెలూన్స్ తోటి ఆడుకుంటుంది. ఫైనల్గా అయితే డెకరేషన్ కంప్లీట్ అయిపోయింది. ఇలా వచ్చింది. బాగుందా బాగాలేదా కామెంట్ చేయండి. మాకైతే పర్లేదు, బయట బాగానే అనిపించింది చూడ్డానికి. ఇంకా కేక్ తీసుకొని వచ్చిన తర్వాత కట్ చేపిస్తున్నాం అనమాట. ఇది మా పాపది సెకండ్ బర్త్డే. కేక్ అయితే వాళ్ళ మామ తెచ్చిండు.
అదేంటో కేక్ చూసిన వెంటనే హ్యాపీగా ఉంది, కానీ అసలు రెడీ చేయనీకి అస్సలు కోఆపరేట్ చేయలేదు, చాలా ఏడ్చింది. ఇంకా అదొకటి ఇదొకటి ఏదో ఒకటి చేసి అయితే రెడీ చేసినాం. మేము అనుకున్న లుక్ ఒకటి, నేను రెడీ చేయాలనుకున్నది ఒకటి, తను రెడీ అయింది ఒకటి. ఇంకా ఎలాగో అలా రెడీ చేసినాం. ఇంకా పైన అయితే ఏం పెట్టుకోవట్లేదు, ఎయిర్ బెన్ అయినా పీకేసుకుంటుంది. ఇంకా సర్లే అని వదిలేసినాం. ఇంకా ఈ డ్రెస్ ఏంటంటే తనకు లూజ్ అయిపోయింది, నేను అసలు ముందు వేసి చూడలేదు. ఇంకా హ్యాపీగా కేక్ కట్ చేసింది. ఇంకా మా పాప ఎప్పుడైనా నాన్న కూర్చో అనమాట, నాన్న ఎక్కడ ఉంటే తను అక్కడే ఉంటుంది. అసలు త్రీ డేస్ నుంచి బర్త్డే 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 అనేసి అన్నది. ఇంకా బర్త్డే అయితే అయిపోయింది. వీళ్ళైతే మా ట్యూషన్ పిల్లలు, హాలిడేస్ కదా ఎవరు రావట్లేదు, కానీ ఇక్కడే ఉన్న వాళ్ళైతే వచ్చినారు. ఇంకా చెరొక బిస్కెట్ ప్యాకెట్ ఇస్తే తీసుకెళ్ళి వాళ్ళ నాన్నకి ఇస్తుందనమాట. ఇంకా లాస్ట్ వరకు కోఆపరేట్ చేసింది కాబట్టి ఇంకా చాలా సంతోషపడాలి. ఇంకా మంచిగా కేక్ తిన్నది. అన్నం అయితే మార్నింగ్ నుంచి కొంచెం కూడా తినలేదు. దేవుడి దగ్గర పులిహోర పెడితే ఇంకా అదే తిని అట్లే ఉంది. కేక్ తినగానే మళ్ళీ కేక్ తినుకుంటుంది. ఇంకా ఇలా అయితే కంప్లీట్ అయ్యాయి మా పాప బర్త్డే సెలబ్రేషన్స్. మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి.